హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి ఇంపార్టెంట్ విషయం ఉందండి వీడియోలో అయితే. అదేంటంటే చూడండి మీరు, ఇక్కడ నేనైతే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్స్ అనేది ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. అంచులు అనేటికి ఇవి ఈ బ్లౌజ్కి లైనింగ్కి అంచు అనేది వస్తుంది కదండి, అవ అది అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇక్కడ నేను చూడండి హాఫ్ హ్యాండ్స్, ఇవి హాఫ్ హ్యాండ్స్కి అయితే నేను కూడా ఇక్కడ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నానండి. అయితే ఇక్కడ మనం పైపింగ్ వేయాలనుకుంటే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, లేదా మనం పట్టి పెట్టుకోవాలంటే వన్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఇలా చూసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఖర్చుతో సహా పెట్టేసుకోవాలి ఇక్కడ పైన. అలాగే చంక దగ్గర కూడా ఎంత ఉందో ఖర్చుతో సహా అంత పెట్టేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేది ఈజీగా వచ్చేసాయండి. ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇక్కడ ఉల్టా తీసుకొని చూడండి, హ్యాండ్ అనేది ఖర్చుతో సహా ఇలా పెట్టేసుకుంటే మనకి ఎగ్జాక్ట్లీగా హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. చూసారు కదా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది అలాగే చంక లూజ్ అనేది ఏం పెట్టట్లేదండి. నేనైతే ఎగ్జాక్ట్ ఇలా ఎలా ఉందో అలా కట్ చేస్తున్నాను. మామూలుగా చూపిస్తుంటాను కదా, ఎలా తీసుకో అలా తీసుకోండి మీరు. నేనైతే ఇక్కడ ఏం చూపించట్లేదు, ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ మనము ఆపోజిట్లో వేసుకున్నాను ఒక దగ్గర, అంటే ఒక సైడ్ ఒక సైడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇంకో ఆపోజిట్ సైడ్లో అయితే నేనైతే ఇలా వేసానండి క్లాత్ అనేది. ఇలా వేసుకొని మనము ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు. అలాగే ఇక్కడ ఫోల్డింగ్ చేశాను. మనము బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంది కదండి, సైజ్ బ్లౌజ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని కింద హాఫ్ ఇంచు మన పట్టికైనా సరే పైపింగ్కైనా సరే ఇలా హాఫ్ ఇంచుకు వేసుకొని స్ట్రైట్గా ఒక టూ ఇంచెస్కి ఒక లైన్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది ఇలా చూసుకోండి మీరు కరెక్ట్గా, ఎక్కడ ముడత లేకుండా ఇలా లాగినట్టు కొంచెం పట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ అనేది. కొంచెం పావించు పైకి పెడుతున్నాను చూడండి మీరు, పావించు లోపలికి ఇక్కడ మనకంటే బ్లౌజ్ ఉన్నదానంతా కాకుండా కొంచెం లోపలికి అయితే పెట్టుకోవాలి ఖర్చుకి. అలా పెట్టుకుంటేనే మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. టేప్తో కాకుండా బ్లౌజ్తో కూడా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. మీరు టేప్తోనైనా అంతే వస్తుంది, బ్లౌజ్తో చూసినా అంతే ఉంటుంది. చూడండి ఇక్కడ హైట్ అనేది ఇలా చూస్తున్నాను. ఇక్కడికి మార్క్ పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా వీప్ కప్ అనేది ఎగ్జాక్ట్లీగా వచ్చేసింది చూడండి, మనకి ఫోర్ ఇంచెస్ అయితే వచ్చేసింది. అలాగే ఇక్కడ మనము పావు ఇంచు పైకి పెట్టాం కదా, అలా పెట్టుకుంటే మనకి పైపింగ్ వేసినా అలాగే మెడపట్టి వేసుకున్నా కూడా సరిపోతుందండి.
ఇప్పుడు హైట్, బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నడుము ఇక్కడైతే మీకు నడుము కూడా నేను చూపించట్లేదు కాబట్టి మీకు అర్థం కాకుంటే మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. థర్టీ నడుము సైజ్ వచ్చేసి థర్టీ అండి. అందులో నాలుగు భాగాలు చేసుకొని ఒకటో భాగం అయితే ఇక్కడ పెట్టుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా, వన్ ఇంచు టూ ఇంచెస్ నేను పెట్టిన ఎగ్జాక్ట్లీగా మ్యాచింగ్ అయితే అయ్యింది చూడండి. వన్ ఇంచ్ అక్కడికి, టూ ఇంచెస్ ఇక్కడికి ఖర్చుతో సహా వచ్చేసింది. ఇలా అయితే బ్లౌజ్తోనైనా అంతే ఉంటుంది, టేప్తోనైనా అంతే ఉంటుందండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఉంది మనకి. అంటే ఖర్చుతో కాకుండా, ఖర్చుకు ఆల్రెడీ వదిలిపెట్టేసాం కాబట్టి ఖర్చుతోనైతే ఇంకొక వన్ ఇంచ్ కలుపుకుంటే సరిపోతుందండి. అంటే బ్లౌజ్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది, మనం ఇక్కడ ఫోర్టీన్ అయితే పెట్టాం. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదులుకొని ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ లైన్స్ అయితే పెట్టానండి. నెక్ వచ్చేసి టూ పాయింట్ టూ లైన్స్ అయితే పెట్టాను. చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ అండి. థర్టీ లోపు అయితే ఇంతే తీసుకోవాలి, థర్టీ దాటితేనే ఎక్కువ తీసుకోవాలండి. ఇక్కడ థర్టీ లోపు ఉన్న బ్లౌజులన్నీ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలండి చంక డౌన్ అనేది. నా నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇంతే కట్ చేస్తాను, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి ఇక్కడ టూ పాయింట్ టూ లైన్స్ అయితే తీసుకున్నాం కదా నెక్ వచ్చేసి. కిందికి వచ్చేసరికి మనము టూ పాయింట్ ఫైవ్ లైన్స్ అయితే తీసుకోవాలండి. అంటే టూ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే నెక్ అనేది జారకుండా ఉంటుందండి. టూ అండ్ హాఫ్ పైన పెట్టేస్తే మనకైతే నెక్ జారుతుందండి. నేనైతే ట్రై చేశాను చాలా బ్లౌజులు అనేది, నాకైతే అలా సెట్ కాలేదు కాబట్టి నేను ఈ మెథడ్లోనే ఎప్పుడు కట్ చేస్తాను బ్లౌజులు అనేది. చూడండి ఇక్కడ మనకి చంక లూజ్ అనేది ఇప్పుడు ఇలా చూసుకోవాలి. మీకు ఈ టూ లైన్స్ వరకు రావాలి ఫిట్టింగ్ అనేది. మనం టూ లైన్స్ అంటే సారీ టూ ఇంచెస్కి మనం మార్క్ చేసాం కదా ఇప్పుడు ఖర్చు కోసము, ఎగ్జాక్ట్లీగా ఇక్కడ వరకు అయితే వస్తుంది. చూడండి చంక లూజ్ అనేది చూపిస్తాను. మనము ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాం కదండి, కింద అయితే పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదులుకోండి ఖర్చుకి, మనము షోల్డర్ దగ్గర ఖర్చు కోసమని. అలాగే ఎగ్జాక్ట్గా వచ్చేసింది చూడండి మీరే. ఇక్కడ ఫస్ట్ కుట్టు వచ్చేసి మనకి టూ ఇంచెస్ దగ్గర వదిలిపెట్టాం కదా ఖర్చు, అక్కడికి వచ్చింది ఎగ్జాక్ట్లీగా. అంతవరకు వస్తే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనము కట్ చేసిన దానికి అలాగే మనం మార్క్ చేసిన దానికి కూడా కరెక్ట్ మ్యాచ్ అయ్యి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా నెక్ అనేది నీట్గా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఉల్టా తీస్తాను, మీకైతే వీడియో అయితే పెట్టట్లేదండి, ఓన్లీ కటింగ్ వీడియోనే పెడుతున్నాను. ఈ స్కోయర్ నెక్ అనేది నేను ఇంత ముందుకు ఎప్పుడు పెట్టట్లేదు కదా, దానికోసం అయితే మీకు చూపిస్తున్నానండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ చాలా వరకు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. చేయండి, మీరు చేయడం వల్ల మాకు కొంచెం హెల్ప్ అయితే అవుతుంది కదా, దానికోసం అయితే చెప్తున్నాను నేను.
చూసారు కదా, ఇక్కడైతే మొత్తం బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వేసుకొని, ఇక్కడ క్రాస్ కటింగ్ అండి ఇది, ఇలా క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వేసుకొని మొత్తం అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనకి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, సైజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పట్టుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఖర్చుతో సహా పెట్టేస్తున్నాను. అంటే షోల్డర్ దగ్గర మనకి ఖర్చుకు ఉంటుంది కదండి, దాంతో సహా పెట్టేస్తున్నాను. అలా పట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే పెట్టుకోవాలండి. అలాగే ముందు నెక్ అనేది ఇలా చూసుకోవాలి. చూడండి, చూసారు కదా, ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు అంతే అండి, ఎక్కువ పెట్టుకోవద్దు పైకి. ఒక పావు ఇంచు మార్క్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఉన్నదానికన్నా. ఇలా చేసుకున్న తర్వాత నాలుగో ఉక్స్ వరకు అయితే ప్రతి వీడియోలో చెప్తున్నానండి నేను. ఉక్సు పట్టి తీసుకున్నప్పుడు కాజా పట్టి నాలుగో ఉక్సు వరకు తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. మీకు ఎక్కువ తక్కువ అయితే కాదు, ఒకసారి ట్రై చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి ఫ్రెండ్స్, అట్లా వచ్చింది ఇట్లా వచ్చిందని. లేకుంటే మీకైతే చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే కదా నేను చెప్పేది అర్థమవుతుంది. ఇక్కడ బ్లా మనం మార్క్ చేసిన విధంగా ఎగ్జాక్ట్లీగా కట్ చేసుకోవాలి, అటు ఇటు కాకుండా ఎక్కువ తక్కువ. ఎలా మార్క్ అయితే చేసామో అలా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా. ముందు నెక్ అస్సలు ఎగుడు దిగుడు కాకుండా చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మనకి నెక్ అనేది కరెక్ట్గా రాకపోతే అస్సలు బాగుండదు. ఇక్కడ నేను డాట్స్ అనేది ఈ బ్లౌజ్కి ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. చెస్ట్ను బట్టి డాట్స్ అనేది పెట్టాలని చెప్తాను కదా, ఇక్కడ చెస్ట్ అనేది ఎక్కువనే ఉంది అమ్మాయికి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి లూజ్ అంటే మా చంక లూజ్ నుంచి పైన షోల్డర్ దగ్గ షోల్డర్ నుంచి టూ ఇంచెస్ వరకు అయితే చా మనము చంకలోతు అయితే తీసుకోవాలి. అలాగే ఇలా నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి డాట్, సెంటర్ డాట్ అనేది మూడు ఇంచులు కాజా పట్టి ఉక్స్ పట్టి నుంచి మూడు ఇంచుల వరకు ఒక మార్క్ చేసి అక్కడ నుంచి ఒక మూడు ఇంచుల వరకు వెడల్పు తీసుకొని పైన వచ్చేసరికి మూడు ఇంచులకైతే మార్క్ చేసుకోండి. చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ ఇది అయితే బాగా యూజ్ అవుతుందండి, మీరు ట్రై చేయండి. ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ఇలా ఇలా తీసుకున్నారంటే. అలాగే ఆ డాట్కి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి చంక దగ్గరికి. అలా వేసుకుని ఇక్కడ చూడండి, మళ్ళీ మూడో డాట్ అనేది కాజా పట్టి ఉక్స్ పట్టికి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ టక్స్ అనేది పెట్టుకోండి, మీకు గుర్తుండనీకి కుట్టేటప్పుడు గుర్తుండనీకైతే ఇలా పెట్టుకోండి.
ఇప్పుడు ఇక్కడ షేప్ పట్టీలు అనేది తీసుకుందామండి. వీళ్ళు క్లాత్ అనేది మీటర్ క్లాత్ తీసుకున్నారండి. అయితే హ్యాండ్స్ అనేది పొడవు పెడితే మనకి ఎక్కువ కరెక్ట్గా వచ్చేస్తుంది, కానీ ఇక్కడ మనకి చిన్న హ్యాండ్స్ కాబట్టి క్లాత్ అనేది ఇంత మిగిలింది. ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మధ్యలో వచ్చేసరికి టూ అండ్ హాఫ్ డౌన్ చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటే షేప్ పట్టి అనేది బాగా వస్తుందండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఎవరికైనా అంతే పెట్టుకోవాలి. ఇంకా అవసరం అంటే చెస్ట్ లేని వాళ్ళకి త్రీ పాయింట్ అంటే మూడున్నర పెట్టుకోవచ్చు అండి పొడవు వచ్చేసి. మధ్యలో త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే చెస్ట్ లేని వాళ్ళకి మాత్రమే అలా పెట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది. చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం షేప్ పట్టి అనేది పొడవు అయిపోతే నిల్వ నిలవదండి. షేప్ అనేది నిల్వ షేప్ అనేది కరెక్ట్గా రాకుండా అస్సలు బాగుండదండి. చెస్ట్ అనేది మనకు అస్సలు నిలవదు. కాబట్టి మీరు ఏంటంటే చెస్ట్ ఉన్న వాళ్ళకి షేప్ పట్టి అనేది తక్కువ తీసుకోవాలి, చెస్ట్ లేని వాళ్ళకి షేప్ పట్టి పొడవు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. అలా మనం కరెక్ట్గా కుట్టామంటే ఇవి తెలుసుకొని ఈజీగా అర్థమవుతుంది. Okay friends, thank you for watching.